హాయ్ అండి, నమస్తే. నేను Jhansi. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఈవినింగ్ తినే స్నాక్ ఐటమ్ చికెన్ మంచూరియా చేస్తున్నానండి. ఈ చికెన్ మంచూరియా చేసుకోవడం కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దాంట్లో ఫ్రెష్ బోన్లెస్ చికెన్ పావు కేజీ తీసుకున్నానండి. ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకున్నాను, కొంచెం పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్, కొంచెం గరం మసాలా పౌడర్, ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసుకుని ఇవి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో మనం ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకుని కూడా బాగా కలుపుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ అంతా బాగా కలుపుకుని ఇది ఒక 15 మినిట్స్ మనం ఈ చికెన్ని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఒక బౌల్లో ఒక ఫుల్ ఎగ్ వేసుకున్నాను. ఎగ్ని బాగా బీట్ చేసి దీంట్లో ఒక్క చిటికెడు ఉప్పు కూడా వేసి బీట్ చేసుకోండి. ఇప్పుడు ముందుగా కలిపి పక్కనుంచుకున్న చికెన్ తీసుకుని ఈ బీట్ చేసుకున్న ఎగ్లో చికెన్ పీసెస్ని డిప్ చేసుకుని మనం బాగా కాగిన ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ చికెన్ మొత్తం బాగా ఫ్రై అయ్యి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మంచూరియా చేయడానికి స్టవ్ మీద పాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ చేసుకున్నాను. ఒక పక్కన వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి. Onion, capsicum, carrot, green chilli, వెల్లుల్లి. సో ఇవన్నీ కట్ చేసి పక్కన ఉంచుకోండి. సో ఇప్పుడు ఈ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, గ్రీన్ చిల్లీస్ వేసుకున్నాను. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుని సో దీంట్లో నెక్స్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని పెద్దగా కట్ చేసుకున్నానండి. ఆనియన్స్, క్యాప్సికమ్ అండ్ క్యారెట్ 3 యాడ్ చేసుకున్నాను. ఇవి ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకుని ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. తర్వాత సోయా సాస్ వేసుకున్నానండి. ఒక కొంచెం రెడ్ చిల్లీ సాస్ వేసుకున్నాను. నెక్స్ట్ దీంట్లో నేను వెనిగర్ వేసుకున్నాను. ఇవి మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుని ఇప్పుడు నేను దీంట్లో టమాటో కెచప్ కూడా వేసుకున్నానండి, ఒక స్పూను. నెక్స్ట్ నేను ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకుని వాటర్లో మిక్స్ చేసుకుని కార్న్ స్టార్చ్ లాగా వేసుకున్నాను. సో ఇది ఒక్క నిమిషం పాటు ఉడికిస్తే అది థిక్గా అవుతుంది. సో ఇట్లా బాగా కొంచెం కన్సిస్టెన్సీ ఇలా వచ్చిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదండి, చికెన్ పీసెస్ని యాడ్ చేస్తున్నాను. చికెన్ వేసి బాగా మిక్స్ చేసుకుని ఇలా చికెన్ వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ ఇట్లా కుక్ చేసుకుంటే సరిపోతుంది. మనకి ఆ ఫ్లేవర్ అంతా చికెన్కి పట్టుతుంది. అంతే అండి, మనం ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో మనం చికెన్ మంచూరియా అనేది ఇలా రెడీ చేసుకోవచ్చు. అంతే అండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు డిష్ అవుట్ చేసి వేడివేడిగా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చికెన్ మంచూరియన్. సో మన రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe.